Hi yes, welcome to etv Entertainments. దాదాపు దశాబ్ద కాలంగా తెలుగు బుల్లితెరపై తిరుగులేని షోగా వెలుగొందుతోంది jabardasth. ఈటీవీలో ప్రసారమవుతున్న ఇది ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చి ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది. ఫలితంగా మరి ఏ షోకు దక్కనంత రేటింగ్తో దూసుకుపోతుంది. మొదట ఒక్కరోజు మాత్రమే వచ్చిన ఇది ఆ తర్వాత extra jabardasth పేరుతో రెండో రోజు కూడా ప్రసారమైంది. ఇలా చాలా ఏళ్లుగా ప్రభావితం చూపిస్తూ వెళ్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు jabardasth షో ఆగిపోబోతోంది. ఈ విషయాన్ని కూడా jabardasth టీం ప్రకటించింది. అసలేం జరిగింది, ఈ jabardasth షో ఎందుకు ఆగిపోతుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ jabardasth షో 2013లో ప్రారంభమైంది. అప్పుడు వారంలో ఒకరోజు మాత్రమే ప్రసారమైన ఈ షో కొద్ది రోజుల తర్వాత రెండో రోజులకు చేరింది. ఈ క్రమంలోనే జబర్దస్త్లోకి ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ వచ్చారు. వీరిలో చాలామంది పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇప్పుడు వాళ్ళంతా సెలబ్రిటీలుగా వెలుగొందుతున్న సంగతి తెలిసిందే. ఇక jabardasth comedy show ద్వారా ఎంతోమంది టాలెంట్ వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. అదే సమయంలో ఈ షోకు జడ్జిలుగా వ్యవహరించిన senior heroine Roja, mega brother Nagababu, Indraja కూడా మరింతగా హైలైట్ అయ్యారు. వాళ్ళు మాత్రమే కాదు, ఈ షోకి యాంకర్స్గా చేసిన రష్మి గౌతమ్, అనసూయ భరద్వాజ్ పెద్ద పెద్ద స్టార్లుగా మారిపోయారు. ఇక సక్సెస్ఫుల్గా సాగిపోతున్న jabardasth షోలో ఉన్నట్టుండి కుదుపులు వచ్చాయి. మొదట నుంచి ఈ షోకు జడ్జిగా వ్యవహరిస్తున్న నాగబాబు ఆ తర్వాత రోజా షో నుండి వెళ్ళిపోయారు. అలాగే మొదటి తరం కమెడియన్స్ కూడా ఈ షోకు దూరమయ్యారు. దీంతో జడ్జిలు, యాంకర్లు, టీమ్ లీడర్స్ కమెడియన్స్ను కొత్త వాళ్ళని తెచ్చి షోను మరింత ఫన్నీగా నడిపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ షో నుండి నాగబాబు, రోజా వెళ్ళిపోయిన తర్వాత ఎంతోమంది జడ్జిలుగా వచ్చారు. కానీ వాళ్ళందరిలోనూ ప్రత్యేకంగా నిలిచింది మాత్రం ఇంద్రజనే అన్న విషయం తెలిసిందే. చాలా రోజులుగా ఆమె ఈ షోను సక్సెస్ చేయడంలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు. కానీ ఈమె కూడా jabardasth నుండి తప్పుకుంటున్నారు. ఇక jabardasth extra jabardasth ప్రారంభమైన తర్వాత లాక్డౌన్ సమయంలో తప్పితే ఎప్పుడూ ఆగిపోలేదు. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా ఈ రెండు షోలను నిర్వాహకులు సక్సెస్ఫుల్గా నడిపించారు. కానీ ఇప్పుడు ఈ extra jabardasth షో ఆపేస్తున్నట్లు, ఇకపై గురు శుక్రవారాల్లో కాకుండా శుక్ర శనివారాల్లో ఈ షో ప్రసారం కాబోతున్నట్లు తెలుస్తోంది. ఇకపై ఎక్స్ట్రా అనే పేరు మాత్రం ఉండదు. రెండు షోలను కలిపి ఒకటే చేస్తున్నారు. ఎక్స్ట్రా అనేది మాత్రం ఉండదు అనే విషయం తెలుస్తోంది. ఇక చూడాలి ఈ jabardasth షోలో ఎన్ని మార్పులు జరుగుతాయి అనేది తెలియాలి అంటే షో టెలికాస్ట్ అయ్యే వరకు ఆగాల్సిందే.